నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా YRTV ఎప్పటికప్పుడు కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రధానంగా ఈరోజు ఒక రెండు అంశాల గురించి మనం చర్చించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా పేరుతో జరుగుతున్న హైడ్రామా ఏంటి, దాంతోపాటు కవిత బెయిల్ పిటిషన్కు సంబంధించి మొత్తానికైతే బెయిల్ వచ్చిన పరిస్థితి. నేడు తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, వారితో పాటుగా జాగృతి శ్రేణులు, ఇటు కవిత అభిమానులు కూడా శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారా, లేకపోతే బేగంపేట ఎయిర్పోర్టుకు సంబంధించి ఎక్కడ వారు ఏ విధంగా వస్తారనేది కూడా మనం అయితే వేచి చూడాలి. దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చించుకుందాం. అయితే కొన్ని అంశాలకు సంబంధించి మొదటగా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ మీడియాలో ఏకైక ప్లాట్ఫామ్గా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల పక్షం ఉండే YRTV మాత్రమే మీరందరూ వీక్షించండి. మిగతా ఛానల్ అన్నీ కూడా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా కూడా కొమ్ము కాస్తున్నాయి. కానీ మనం నిరంతరం ప్రజల కోసం మాత్రమే ప్రయాణం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా కొన్ని అంశాలను చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో జరిగిన వికృత చేష్టలను మనం కండ్ల ముందు కూడా చూసాం, భరించాం, బాధపడ్డాం. ఇక పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా ఈరోజు అంశాలకు సంబంధించి చూద్దాం. మెయిన్గా కవిత బెయిల్ పిటిషన్, బెయిల్కు సంబంధించిన అంశాన్ని చూద్దాం. మొత్తానికి కవిత ఎమ్మెల్సీ కవితకైతే బెయిల్ వచ్చింది. దానికి సంబంధించి ఆ చూసే ప్రయత్నం అయితే ఒకసారి చూడొచ్చు. కవితకు బెయిల్ ఇరవై నెలల దర్యాప్తులలో తేల్చింది సున్నా, నూట అరవై ఐదు రోజుల నిర్బంధం తర్వాత విడుదల అంటూ కూడా చూడొచ్చు. మంజూరు చేసిన సుప్రీంకోర్టు కుట్రలను ఛేదించుకొని గెలిచిన న్యాయం, వడ్డీతో చెల్లిస్తాం, నేను మొండిని జైలుకు పంపి జగమొండిని చేశారు, నేను కేసీఆర్ బిడ్డను, తప్పు చేసే ప్రసక్తి లేదు కవిత. కాంగ్రెస్ బీజే బీజేపీ మూకుమ్మడి కుతుంత ఏది కుతంత్రం అంటూ కూడా చూడొచ్చు. రాజకీయ కక్షతోనే ఢిల్లీ మద్యం పాలసీ కేసు, రెండేళ్లుగా విచ్చలవిడిగా విష ప్రచారం, బెయిలు వచ్చిన ఐదు నిమిషాలలోపే అక్కసు, కాంగ్రెస్ బీజేపీ నేతల అడ్డగోలు వ్యాఖ్యలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మంగళవారం రాత్రి జైలు నుంచి విడుదలైన అనంతరం తన కుమారుని చూసి కవిత భాగోద్వేగం. చిత్రంలో భర్త అనిల్, సోదరుడు కేటీఆర్, హరీష్ రావు కూడా ఉన్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఇక్కడ చూడొచ్చు, జాతీయ పార్టీలు మూకుమ్మడిగా రాజకీయ రాజకీయ కుట్రలు భగ్గుమన్నాయి. తెలంగాణ ఆడబిడ్డ నూట అరవై ఐదు రోజుల కారాగార వాసం నుంచి బయటకు వచ్చింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు మంగళవారం బెయిలు మంజూరు చేసింది. ఇరవై నెలల పాటు విచారణ జరిపి నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను, యాభై ఏడు మంది నిందితులను ప్రశ్నించింది. యాభై వేల పేజీల డాక్యుమెంట్లు సమర్పించినా ఇప్పటి వరకు కూడా తేల్చింది ఏమీ లేదని విచారణ సందర్భంగా సిబిఐ ఈడీకి సుప్రీంకోర్టు తలంటింది. ఇక మెసేజ్లు డిలీట్ చేయడం, ఫోన్ ఫార్మేట్ చేశారని చెప్పడం తప్ప ఇంకేమైనా సాక్ష్యాలు ఉంటే చూపెట్టాలని నిలదీసింది. కేవలం ఆరోపణలతోనే ఒక ఆడబిడ్డను ఎన్నేళ్లు జైల్లో ఉంచుతారంటూ కూడా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. సో మొత్తానికి అభియోగాలకు సంబంధించిన అంశాలను కూడా ఒక్కొక్కటిగా కూడా మనం చూసుకుంటూ వచ్చాం. ఒకసారి చూడొచ్చు, అభియోగాలే సరే ఆధారాలేవి, దర్యాప్తుపై ప్రశ్నల వర్షం అంటూ కూడా చూడొచ్చు. ఇది కుంభకోణమా? అయితే రుజువేదో చూపించండి. ఇన్నాళ్లలో కనీసం ఒక్క ఆధారాన్నైనా సమర్పించారా? ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ ఈడీకి సుప్రీం చివాట్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఇక్కడ ఇద్దరు న్యాయవాదులకు సంబంధించి మహిళల పట్ల కోర్టులు మరింత సానుభూతితో వ్యవహరించాలి. విద్యావంతులైన ఉన్నత హోదా కలిగిన మహిళ బెయిల్ పొందేందుకు అనర్హురాలు అవుతుందా? ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యలపై ధర్మాసనం అసహనం. ఇక ఆరోపణలతో ఎవరినైనా నిందితుని చేసేస్తారా? చాటింగ్లను తొలగిస్తే నేరం చేసినట్లు అవుతుందా? దాన్నే కీలక ఆధారం అంటే మేమెలా ఒప్పుకుంటాం? న్యాయమూర్తులమైన మేము కూడా చాటింగ్లు డిలీట్ చేస్తాం, అయితే మేము కూడా నేరం చేసినట్లేనా? కవిత పాత్ర ఉన్నదంటే అందుకు సాక్ష్యం చూపించండి. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్లో ఆధారాలంటే ఎలా? అసలు మీ విచారణ సరైన పద్ధతిలోనే జరిగిందా? యాభై వేల పేజీల డాటా రూపాయన రికవరీ కాలే. ఫోన్ ఫార్మేట్కు ఫోన్ ట్యాంపరింగ్కు తేడా లేదా? ఢిల్లీ మద్యం కేసులో ఈడీ సిబిఐ సుప్రీం ప్రశ్నల వర్షం. దర్యాప్తు సంస్థల విచారణ పూర్తయ్యాక కవితకు జైల్లో ఉంచి ఉంచడాన్ని తీవ్రంగా తప్పుపట్టిన న్యాయస్థానం కవితకు బెయిల్ మంజూరు చేస్తూ ధర్మాసనం తీర్పు అంటూ కూడా ఆ ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. ఇక బెయిల్ మంజూరుకు ధర్మాసనం పేర్కొన్న మూడు కారణాలకు సంబంధించి ఒకసారి అయితే మనం చూడొచ్చు. ఈ కేసులో సిబిఐ ఇప్పటికే షార్ట్ షీట్ దాఖలు చేసింది, ఈడీ దర్యాప్తు కూడా పూర్తి చేసింది. తదుపరి ఎలాంటి విచారణకు ఇక అవకాశం లేదు. బెయిల్ మంజూరు సందర్భంగా ధర్మాసనం మూడు కారణాలైతేనే పేర్కొన్నది. దీంట్లో ప్రధానంగా కూడా ఈ కేసులో సిబిఐ ఇప్పటికే షార్ట్ షీట్ దాఖలు చేసింది, ఈడీ దర్యాప్తు కూడా పూర్తి చేసింది, తదుపరి కూడా ఎలాంటి విచారణ లేదు అంటూ కూడా మొదటి అంశాన్ని కూడా పెట్టిన పరిస్థితి అయితే కనబడింది. ఇక దానితో పాటుగా రెండో అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ కేసులో దర్యాప్తు సంస్థల నుంచి కేసు విచారణ కింది కోర్టుకు రౌస్ అవెన్యూ కోర్టు చేరింది. ఇక కేసు ట్రయల్ ప్రారంభమయ్యాక నిందితులు జైల్లో కొనసాగాల్సిన అవసరం లేదు. ఇక మనీ లాండరింగ్ నిరోధక చట్టం అంటే పిఎంఎల్ఏ లోని section forty one by one ప్రకారం మహిళలకు ఉన్న ప్రత్యేక వెసులుబాటును పరిగణలోకి తీసుకుని పిటిషన్కు పిటిషనరు ఇగో పిటిషనర్కు బెయిల్ మంజూరు చేస్తూ ఇగో ఇక్కడ చూడండి, పూర్తి స్థాయిలో కూడా మనీ లాండరింగ్ నిరోధక చట్టానికి సంబంధించి section forty five by one ప్రకారం కూడా మహిళలకు ఉన్న ప్రత్యేక వెసులుబాటును పరిగణలోకి తీసుకుని ఆ పిటిషనర్కు బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది. మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అసలు జరిగిన పరిణామాలు ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే చేయొచ్చు. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను చూస్తే మనందరం కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయకనైతే మనదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిస్థితులలో కొన్ని ప్రధానమైన ఎపిసోడ్లు కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ జరిగింది. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ప్రభుత్వం ఏదైతే మద్యం దుకాణాలను పూర్తి స్థాయిలో కూడా మద్యం దుకాణాలను ప్రభుత్వమే సేల్ చేస్తుందో దాంట్లో భాగంగా మద్యం అమ్మకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ప్రైవేటు వ్యక్తులకు కొనుగోళ్ల సంబంధించిన లైసెన్సులలో భారీగా అవినీతి జరిగిందనే ఒక ఆరోపణతోని మాత్రమే ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది అనేది ప్రధానంగా కూడా చర్చ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించి ప్రధానంగా కూడా కవిత బయటికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు. దాదాపుగా నూట అరవై ఐదు రోజుల నిర్బంధం తర్వాత కవిత అయితే విడుదలైంది. ఇక్కడ పూర్తి స్థాయిలో వడ్డీతో సహా చెల్లిస్తాను, నేను మొండిని జైలుకు పంపించి మరింత మొండిని చేశారు, జగమొండిని చేశారంటూ కూడా కవిత కీలకమైన వ్యాఖ్యలైతే చేసింది. దాంతో పాటుగా ఇక్కడ దర్యాప్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు ఈడీకి కానీ సిబిఐకి కానీ సుప్రీం అయితే చివాట్లు పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది అనే విషయాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇక్కడ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ శ్రేణుల సంబరాలు అంటూ కూడా చూడొచ్చు పూర్తి స్థాయిలో. సారీ ఇక్కడ ఇక్కడ ఒకసారి చూడండి, ఐదు నెలల నిర్బంధం తర్వాత ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన ఆనందానికి అవధుల్లేవు. బుధవారం మధ్యాహ్నం సుప్రీంకోర్టు ఆదేశాలు వెలువడిన వెంటనే కార్యకర్తలు అటు ఢిల్లీలోనూ ఇటు రాష్ట్రంలోనూ సంబరాలు జరుపుకుంటున్నారు. అంతిమ విజయం న్యాయానిదే అంటూ నినాదాలు చేశారు. కవితకు మద్దతుగా సోషల్ మీడియా హోరెత్తించింది. సత్యమేవ జయతే హ్యాష్ ట్యాగ్ జాతీయ స్థాయిలో ట్రెండింగ్లో నిలిచింది. అలాగే కవితకు బెయిలు రావడానికి జాతీయ మీడియా ప్రముఖంగా ప్రచురించింది. పలు టీవీ ఛానళ్లు డిబేట్లు కూడా నిర్వహించాయి. కాగా ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ నేతలు నేడు హైదరాబాద్కు చేరుకోనున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇటు బండివికి బండివి చౌకబారు ప్రేలాపనలు. ఎమ్మెల్సీ కవితకు న్యాయస్థానం ఇచ్చిన బెయిలును కాంగ్రెస్ బీఆర్ఎస్ బంధంతో పోల్చడం దుర్మార్గం. ఆయన వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణ కింద పరిగణించాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కేటీఆర్ విజ్ఞప్తి. బెయిలు వస్తే ఐదు నిమిషాలలోనే అక్కస. వేముల బీజేపీ కాంగ్రెస్కి అభ్యంతరం ఎందుకు తలసాని. ఆ రెండు పార్టీలు ఇదేం పైశాచిక ఆనందం గంగుల. బండి వ్యాఖ్యలు అజ్ఞానానికి పరాకాష్ట నిరంజన్ రెడ్డి. బీజేపీ కక్ష సాధింపు బట్టబయలు కొప్పుల ఈశ్వర్. కోర్టులు అన్ని ప్రభుత్వాలు నడతాయా శ్రీనివాస్ గౌడ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ఈరోజు ప్రధానంగా కూడా హైలైట్ గా నిలిచింది. అన్ని వార్తాపత్రికలలో కూడా ఆ ప్రముఖంగా ఇదే కనబడుతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఒకసారి మీరందరూ కూడా చూడండి.
వడ్డీతో సహా చెల్లిస్తాం, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను మొండిదాన్ని మంచిదాన్ని, ఇక అనవసరంగా జైల్లో పెట్టి జగమొండిని చేశారంటూ కవిత భాగోద్వేగానికి గురైన సంఘటన. ఇక దానితో పాటు ఇక్కడ నిందితులే సాక్షుల, ఈడీ సిబిఐలను సూటిగా ప్రశ్నించిన సుప్రీం, మీ ఇష్టానుసారంగా సాక్షులుగా మార్చేస్తారా? కవిత బెయిల్ విచారణ సందర్భంగా ధర్మాసనం ఈడీ సిబిఐల పనితీరును తప్పుపట్టిన అత్యున్నత న్యాయస్థానం కస్టడీ అనేది ఎప్పుడు ఆ శిక్షగా మారకూడదు. ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పుపైన వ్యాఖ్యలు. ఇక న్యాయ విచక్షణ అనేది ఉండాల్సి ఉండాలనే సూచన అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ Delhi liquor policy liquor policy కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ సందర్భంగా సుప్రీంకోర్టు ఆ త్రిసభ్య ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈడీ సిబిఐ పనితీరును తీవ్ర స్థాయిలో కూడా తప్పుపట్టింది. నిందితులని సాక్షులుగా ఎలా తీసుకుంటారని ప్రశ్నించింది. విచారణ అనేది న్యాయబద్ధంగా ఉండాలని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇదే సమయంలో ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ను ప్రత్యేకంగా ప్రస్తావించింది. చట్టంలోని కీలక అంశాలపై న్యాయ విచక్షణ అనేది ఉండాలంటూ కూడా ధర్మాసనం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అన్ని ఆరోపణలే, ఆధారాలేవి. నూట అరవై ఐదు రోజులు విచారణ ఖైదీగానే కవిత. పలుమార్లు విచారించిన ఈడీ సిబిఐ ఆప్కు వంద కోట్ల ముడుపులని ప్రచారం, అకౌంట్లు సీజ్ చేసిన రికవరీ శూన్యం, ఒక్క ఆధారం చూపలేకపోయినా ఈడీ అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని తీర్పు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. ఇటు మరోవైపు అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, అసలు కోర్టులో జరిగిన వాస్తవ పరిస్థితులు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. ఎమ్మెల్సీ కవిత ఆ బెయిల్ అంశం మంగళవారం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు వాదనలు జరిగాయి. సుమారు గంటన్నర పాటు వాదోపవాదనలలో సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. Justice B R Gavai, justice K V విశ్వనాథ్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం బెయిల్పై వాదనలు విన్నది. కవిత తరపున సీనియర్ అడ్వకేట్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈడీ సిబిఐ కేసులలో బెయిల్ కోసం ఆయన వాదనలు వినిపించారు. వాదనలు సంబంధించి పూర్తి వివరాలు రోహత్గి సహా నిందితులు సిసోడియా ఈ కేసులో ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. సిబిఐ ఈడీ రెండింటికి సంబంధించిన కేసులో దర్యాప్తు పూర్తయింది అంటూ కూడా చూడొచ్చు. ఇటు దాంతో పాటుగా ప్రధానంగా కూడా ఈ కేసులలో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులు, యాభై వేల పేజీల దరఖాస్తులు, దసరాలు, యాభై ఏడు మంది నిందితులు ఉన్నారని కవిత ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఆమె జస్టిస్ నుంచి తప్పించుకునే అవకాశం లేదు, ఆమె సామాన్యురాలు కానందున ప్రయోజనకరమైన నిబంధనలు పొందలేరని ఢిల్లీ హైకోర్టు అయితే పేర్కొన్నది. ఇటు దాంతోపాటు జస్టిస్ గవాయ్ చిరునవ్వు నవ్వుతూ మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయితే మీకు ఏది మంచో ఏది చెడో తెలుస్తుంది, సామాన్యులు కాదు అంటూ కూడా సామాన్యురాలు కాదు అంటూ కూడా ప్రధానంగా కూడా కోర్టులో జరిగిన అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీంతో పాటుగా అన్ని అన్ని అన్నింటిలో అన్ని పేపర్లలో కూడా పూర్తిగా కూడా కవితకు బెయిల్కు సంబంధించిన అంశమే వచ్చింది. సిబిఐ ఈడీ కేసులలో సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే ఈ బెయిల్ అయితే వచ్చింది కానీ దీనికి సంబంధించిన షరతులు ఏమున్నాయి, అసలు కవిత బయటికి రావడానికి కొన్ని రకాల షరతులు అయితే ఆ సుప్రీంకోర్టు అయితే కొన్ని కండిషన్తో బెయిల్ అయితే మంజూరు చేస్తుంది. దాంట్లో పాస్పోర్ట్ను సరెండర్ చేయాలి మొట్టమొదటిది. ఈ రెండు కేసులలో పది లక్షల చొప్పున షూరిటీ ఇవ్వాలి రెండవది. మూడోది ట్రయల్ కోర్టు విచారణకు హాజరు కావాలి. నాలుగోది సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు. ఐదోది సాక్షులను తారుమారు చేయొద్దు అంటూ కూడా నాలుగు అంశాలకు సంబంధించి కూడా షరతులను పెట్టింది. పాస్పోర్ట్ అంటే ఈ దేశంను వదిలి వెళ్లకుండా పాస్పోర్ట్ను సరెండర్ సరెండర్ చేయాలి. దాంతో పాటుగా రెండు ఈ రెండు కేసులలో పది లక్షల చొప్పున షూరిటీ ఇవ్వాలంటూ కూడా మరో అంశం. ఆ ట్రయల్ కోర్టు విచారణ ఎప్పుడుంటే అప్పుడు హాజరు కావాలంటూ కూడా ఇంకొక అంశం. సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు అంటూ కూడా ఇంకొక అంశం. ఇక మొత్తానికి సాక్ష్యాలను తారుమారు చేయొద్దు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీజేపీ బీఆర్ఎస్ విలీనానికి ఇదే సంకేతం. కాషాయం చుట్టూ కేటీఆర్ హరీష్ ఆపద మొక్కులు, ఢిల్లీలో డీల్ సక్సెస్, అందుకే కవితకు bail. Congress working president Mahesh Kumar Goud అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇప్పటికే ఇంతకు ముందుకే అంటే ఢిల్లీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కూడా బెయిల్ వచ్చింది కదా. అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి కూడా ఒప్పందం జరిగిందా అనే విషయాన్ని కూడా చెప్తే బాగుంటుంది. అంత అంతకంటే ముందు గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు సంబంధించి ఆ హెరాల్డ్ కేసు తదితర కేసులలో కూడా జరిగింది కదా, మరి దానికి సంబంధించి కూడా ఏం చెప్తారు అనేది చూడాలి. న్యాయం ధర్మం గెలిచింది. ఢిల్లీ లిక్కర్ కేసు రాజకీయ ప్రేరేపితమైంది. కవితకు బెయిల్తో న్యాయ వ్యవస్థపై నమ్మకం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు. ఇక మూడోది ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ సమిష్టి విజయం, రెండు పార్టీల విలీన ముచ్చట పూర్తయింది. ఇక అప్పగింతలే తర్వాయి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఇది బీజేపీ బీఆర్ బీఆర్ఎస్ కాంగ్రెస్ సమిష్టి విజయం అంటే ఇక బండి సంజయ్ పదవిలో ఉండి ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ఏమైందో నాకైతే అర్థమైంది. పదవి వచ్చిన తర్వాత మాత్రం బండిలో భారీ మార్పు అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి మనందరం కూడా చూడొచ్చు. ఇక పూర్తి స్థాయిలో అంటే పూర్తిగా కూడా అన్ని పేపర్లలో కూడా కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ప్రధానంగా కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. మొత్తానికి అన్నిట్లో కూడా కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ఆ ప్రధానంగా కూడా హైలైట్ అయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మరొక అంశానికి కూడా పోదాం. ఏంది నేను ప్రధానంగా కూడా పెట్టిన అంశం ఏంటంటే మీరందరూ కూడా చూసే ఉంటారు పూర్తి స్థాయిలో ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా తంబు చూసే ఉంటారు. వాస్తవ కోణం ఏంది అంటే భయపడ్డ రేవంత్ రెడ్డి హైడ్రా వెనుక వెనకడుగు అంటూ చూడొచ్చు. కుండ బద్దలు కొట్టిన ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చూడొచ్చు. నేను మొండిని, ఇంతకు ముందే నన్ను జగమొండి చేశారు అనేది ఒక అంశం అయితే, రేవంత్ రెడ్డి ఎందుకు భయపడ్డాడు, రేవంత్ రెడ్డి భయపడడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు నేను విశ్లేషించబోతున్నా. మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక చక్కర్లు కొడుతుంది. ఈ హైడ్రా హైడ్రామా ఎంతవరకు పోయింది, ఈ హైడ్రామా ఎక్కడి వరకు పోయింది, ఏ తీరాన్ని ముద్దాడింది, ఏ గమ్యం చేరింది అనేది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే క్లారిటీగా చెప్తా, ఒకసారి వినండి.
ఇగో గిది విన్నారా? గిది మీ అందరికీ తెలుసు కదా. ఏంది? వెనక్కి తగ్గిన హైడ్రా, ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన. వాళ్లకు సమయం ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, తొలగించకపోతే అప్పుడు చర్యలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇది మీరు చాలా క్లారిటీగా కూడా ప్రతి పదాన్ని కూడా చాలా అబ్జర్వ్ చేసి వినండి. దీంట్లో పెద్ద కథ ఇప్పుడు బయట పెడతా. వెనక్కి తగ్గిన హైడ్రా ఏ విషయంలో వెనక్కి తగ్గింది? ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేసేలు. వాళ్లకు సమయం ఇస్తున్నా చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, తొలగించకపోతే అప్పుడు చర్యలు ఉంటాయి. కీలకమైన అంశం. ఇప్పుడు నేను ఒక ఎపిసోడ్ చూపెడతా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా బిడ్డలందరికీ తెలవాలి కాబట్టి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి కాబట్టి ఇప్పుడు రంగనాథు రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్న ఒక నాటకాన్ని నేను బయట పెట్టబోతున్నా. ఒకసారి ఇప్పుడు ఈ ఎపిసోడ్ మళ్ళొకసారి చదివితే హెడ్లైన్ వినండి. వెనక్కి తగ్గిన హైడ్రా ఏంది అంటే ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన. వాళ్లకు సమయం ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం. ఎవరికి నష్టం? ఇక్కడ కీలకమైన పాయింట్ చెప్పిండు సారు, విద్యార్థులకు నష్టం అంటే రేపటి బాలలే రేపి రేపటి నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ ఒక డైలాగును వదిలేసిండు. కానీ అది కాదు ముచ్చట. సరే మరి గీడేందన్నా వయసు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది వయసు? ఎంత లేదన్నా ఒక యాభై సంవత్సరాల పైవైనా పైబడి అయితే ఉంటాడు కదా. మరి ఇక్కడ వయసు ఎంత ఉంటుంది? చిన్నపిల్లలు. హైడ్రా ఆక్రమణలకు గురైనాయని అర్జెంటుగా వెళ్ళి ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు వీధి పాలు చేసేళ్ళు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఆహా, వీళ్ళ కుటుంబం రోడ్డున పడవచ్చు, కానీ ఇక్కడ విద్యార్థులకు సంబంధించిన భవిష్యత్తు ఆగమైతుందట. ఎంత నాటకాలండి ఈ కపట నాటకాలు ఇంకెవరి కోసం? మీరందరూ ఆలోచించాలే. ఇక్కడ కుటుంబం ఏమో రోడ్డు మీద పడచ్చట, వీళ్ళ జీవితాలేంది? కనీసం తినడానికి తిండైనా ఉంటుందా? వీళ్ళు ఎట్లా బ్రతకాలి? ఒకసారి ఆలోచించాలి. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో పేద మధ్యతరగతి ప్రజలేమో రోడ్డు మీద పడచ్చు, కానీ ఇక్కడ ఏంది అంటే ఓవైసీ కాలేజీని మాత్రం కూల్చాం. ముట్టుకో, దమ్ముంటే ఓవైసీ కాలేజీని ముట్టుకొని చూడు. ఓవైసీ కాలేజీని ముట్టుకొని ఓవైసీ కాలేజీని టచ్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క మంచితనం ఏందో, మీ డ్యూటీ ఏందో, మీ సిన్సియారిటీ ఏందో నిరూపించుర్రి. ఇది రంగనాథ్ అయినా లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయినా వీళ్ళిద్దరు కలిసి పూర్తి స్థాయిలో కూడా ఎట్లనైనా అంటే వీళ్ళిద్దరు కలిసి ఓవైసీ కాలేజీతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పట్నం మహేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వి సిక్స్ వివేకమన్న, దాంతోపాటు మరికొంతమంది నేతలు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరి కూల్చేయమంటే ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి లాగులు దడుతుంది, ప్రభుత్వానికి లాగులు దడుతుంది. ఏ హైడ్రా పేరుతో పెట్టి ఆగమాగం చేసిలో ఇప్పుడు హైడ్రా ఆగమాగం అయిపోయే పరిస్థితి. ఏ హైడ్రా పేరు చెప్పి తెలంగాణ వ్యాప్తంగా కూడా హైదరాబాద్లో ప్రతి ఒక్కరి గుండెలలో గుబులు పెట్టిల్లో, ఇదే హైడ్రా పేరు చెప్తే ఇప్పుడు రంగనాథ్ కున్ను రేవంత్ రెడ్డి గుండెలలో గుబులు పుడుతుంది. ఓవైసీ కాలేజీని టచ్ చేసే దమ్ము లేదు, మేము చవటలమని నిరూపించిల్లు ఒక్క ఉదాహరణతోని.
చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, ఓకే. మరి ఇక్కడ పేదోళ్ళ బతికేంది? ఇక్కడ చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో పేదలు ఏమైపోయారు? వీధిన పడ్డరు, వీధిన పడ్డరండి, రోడ్డు మీద పడ్డరు ఈ కుటుంబాలు. వీళ్ళ పరిస్థితి ఏంది? ఇక్కడట విద్యార్థులట లాస్ అవుతున్నారట. ఎంత సిల్లీ రీజన్ చెప్పింది తెలుసా మీకు? సిల్లీ అంటే సిల్లీ. ప్రభుత్వం తలుసుకుంటే ఎంతసేపు కాలేజీలలో అడ్మిషన్లు దొరికాయా? ఇంకా డిసెంబర్ రాలే కదా, ఇది ఇది ఆగస్టే కదా, ఇంకా మస్తున్నాయి అడ్మిషన్లు, ఇంకా బొచ్చడు ఉంటాయి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా అర్థమైందా ఇప్పటికైనా? నిన్నటికి నిన్న మనం ఒక ప్రధానమైన అంశాన్ని చూస్తాం. ఇగో ఇదే పేపర్లో ఏంది అంటే ఇగో దీనికోసమే అనేది క్లారిటీ అయిపోయింది. డబ్బుల డైవర్షన్ మహారాష్ట్ర ఎన్నికల కోసమా, ఢిల్లీ టార్గెట్ కోసమేనా? నిర్మాణాలను టార్గెట్ చేస్తారా? ఆర్థికం, ఆధిపత్యం, స్వామి కార్యం, స్వకార్యం, ఓ ముఖ్య నేత వ్యూహం ఒకే దెబ్బకు అనేక పిట్టలు అనే విధంగా కేవలం ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం మాత్రమే ఈ హైడ్రా హైడ్రామా చేసింది అనే విషయం తేటతెల్లమైపోయింది. నిజంగా కూడా ఆక్రమణలుంటే విద్యా సంస్థలేంది, గుడులేంది, బడులేంది, ఇల్లేంది అన్ని కూల్చేయరు. నిజంగా మీకు సిన్సియారిటీ ఉంటే అన్ని కూల్చేయరు, అన్నిటినీ తాడోపేడో తెలిచేయరు. కానీ అది లేదు. ఎందుకంటే హైదరాబాద్కు సంబంధించి పతంగ్ పార్టీని ముట్టుకుంటే, ఓవైసీని ముట్టుకుంటే, అక్బరుద్దీన్ ఓవైసీనా అసదుద్దీన్ ఓవైసీనైనా ముట్టుకుంటే హైదరాబాద్లో ఊహించని పరిణామాలు ఏర్పడతాయని ఇంటెలిజెన్స్ చెప్పచ్చు. అందుకే వీళ్ళు వెనకడుగు వేసిర్రు అనేది క్లియర్ కట్గా కూడా అర్థమైపోయింది. ఈ హైడ్రా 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 అని పేరు చెప్పిళ్ళు, ఆఖరికి హైడ్రా ఏమైపోయిందో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుది, ఇక ఇవాళ ఇంకొక అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు. ఇక జాన్వాడలో హైడ్రామా, ఫామ్ హౌస్ కూల్చివేస్తానని ఒక సెక్షన్ మీడియా అత్యుత్సాహం, పూర్తి స్థాయిలో నాలాల హద్దు నియంత్రణకు యంత్రాంగం కసరత్తు, నిర్ నిర్ధారణకు నాలాల హద్దుల నిర్ధారణకు యంత్రాంగం కసరత్తు, జాన్వాడలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారుల పరిశీలన, గండిపేటకు రెండు కిలోమీటర్ల పై పైగా దూరంలో జాన్వాడ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదన్న ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు ఇప్పటి వరకు ఈ ఫామ్ హౌస్ను కనుక ముట్టుకుంటే మరి అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని ముట్టుకోవాలి, పట్నం మహేందర్ రెడ్డిది కూల్చేయాలి, పొంగులేటిది అయితే ఎఫ్టీఎల్లోనే ఉన్నది కూల్చేయాలి. వీటన్నింటినీ పక్కకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న మంత్రిని ఉక్కిరి బిక్కిరి కాదు, మూడు చీరల నీళ్ళ ఇచ్చిళ్ళు. రుణమాఫీపై ఖమ్మంలో తుమ్మల ఘోరావు, తమ రుణాల సంగతి ఏందని నిలదీస్తున్న రైతులు కా కారు దిగొచ్చిన మంత్రి సహనం కోల్పోయి ఆగ్రహం. రుణం చెల్లించినా కానీ మాఫీ, రెండు లక్షల పైనున్న రుణం చెల్లిస్తేనే మాఫీ చేస్తానని మాట తప్పిన సర్కార్. ఆదిలాబాద్ జిల్లాలో వెలుగు చూస్తున్న ఉదంతాలు అంటూ కూడా చూడొచ్చు. రుణమాఫీలో ప్రభుత్వ వైఫల్యానికి నిరసనగా ఖమ్మం కలెక్టరేట్ వద్ద తనను చుట్టుముట్టిన నినాదాలు చేస్తున్న రైతులు, రైతు సంఘాల నేతలపై తుమ్మల పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఏం చేస్తాడు ఆయన? ఏం చేయలేకపోయాడు. ఏం చేయగలుగుతాడండి? తుమ్మల ఈ తుమ్మలకు సంబంధించి ఏం చేయగలుగుతాడు ఈయన? ఏం చేస్తాడు ఈయన? ఈయన వల్ల ఏమవుతుంది? తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏం చేస్తాడు? ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది కూడా, ఏం చేయలేని పరిస్థితి కనబడుతుంది కదా ఇక్కడ. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎటువైపు చూసినా కూడా ఒకటే ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏం చేసిండు ఈయన, ఏం కథ అనేది ఒకసారి చెప్తా గురి. వీడియో దొరుకుతలేదు. ఏంది అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం, రైతులకు రుణమాఫీ చేయలేదు ప్రభుత్వం. రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చేతులెత్తేసింది అనేది చాలా క్లారిటీ. ప్రభుత్వం ఇక తాను ఏమీ చేయలేను, ప్రభుత్వం వేస్ట్ అనే నిర్ధారణకు వచ్చింది అనే పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు, రైతాంగానికి కూడా అర్థమైపోయింది, ప్రభుత్వం ఏమీ చేయలేము, నేను ఏమీ చేయలేను, నా వల్ల కాదు అనే విషయాన్ని అయితే ప్రభుత్వానికి చాలా క్లియర్గా కూడా అర్థమైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం అనేది ఏ విధంగా వ్యవహరిస్తున్నది, ఎట్లా వ్యవహరిస్తున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి మొదటనేమో లక్షలోపు రుణమాఫీ అన్నది, ఆ తర్వాత లక్ష యాభై అన్నది, తర్వాత రెండు లక్షలు అన్నది, తర్వాత ఏమైంది అంటే జాడిచ్చి తన్నింది. ప్రభుత్వం ఏం చేయలే. ప్రభుత్వానికి సంబంధించి ఇవాళ ఈయనను ఉక్కిరి బిక్కిరి కాదు, రేపు రేపు ఇంకా సినిమా పెద్దగా ఉంటుంది, ఇవాళ అది డెమో మాత్రమే. ఇక దాంతో దాంతో పాటుగా మరో అంశం చూడొచ్చు. ఆర్టీసీ కార్మికుల రణబేరి, యాజమాన్యం సరళ సర్కార్ నిర్లక్ష్యంపై పోరుబాట, రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో కార్మికుల నిరసన, ఇక ఎన్నికల హామీలు అమలు చేయాలని డిమాండ్. ప్రభుత్వం స్పందించకుంటే ప్రత్యక్ష పోరు అంటూ కూడా నేతలకు సంబంధించి అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏముంటుంది ప్రభుత్వానికి సంబంధించి? కార్మికుల రణబేరి ఉండకపోతే ఏమైతుంది? ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిండు కేసీఆర్, దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఈ రోజు అదే ఆర్టీసీకి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయమని వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించిన దాఖలాలు లేవు. ఆర్టీసీ కానీ నిరుద్యోగుల విషయంలో గదే అయింది, రైతుల విషయంలో గదే అవుతుంది. ఏం లేదు, ఈ టాపిక్లు అన్ని డైవర్షన్ చేయడానికి హైడ్రా అనే ఒక అంశానికి సంబంధించి తీసుకొచ్చి ఆగమాగం చేస్తున్నారు తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదనేది తేటతెల్లం అయిపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అది మీ అందరికీ కూడా కనబడ్డ విషయం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇది ఒక్కసారి చూడొచ్చు. వచ్చే నెల పదిహేను నుంచి ప్రజాపాలన, రేషన్ హెల్త్ కార్డులే ప్రధాన ఎజెండా. అన్ని కుటుంబాల నుంచి డీటెయిల్స్ సేకరణ, ఆఫీసర్లకు అవసరమైన ఏర్పాట్లు చేసుకోండి. సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. వచ్చే నెల పదిహేను నుంచి ప్రజాపాలన అంటే ఇప్పటి వరకు జరిగింది ప్రజాపాలన కాదు, వాళ్ళే చెప్పిళ్ళు. ఎందుకు అంటే వీళ్ళు పూర్తి స్థాయిలలో గ్రామాలు వార్డుల స్థాయిలో పది రోజుల పాటు ప్రజాపాలనకు సంబంధించిన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తారట. ఇప్పుడు అధికారి అనే వ్యక్తి ఎక్కడికి పోడండి, గ్రామీణ స్థాయిలో మీరు వెళ్ళండి, పంచాయతీ కార్యదర్శి కానీ దాంతో పాటుగా ఏది అక్కడికి సంబంధించిన ఎంఆర్ఓ కానీ ఎంపీటీఓ కానీ మండలానికి సంబంధించిన అధికారులు మండలంలో ఉంటారు, గ్రామీణ స్థాయికి సంబంధించిన అధికారులు గ్రామీణ స్థాయిలో ఉంటారు. కానీ వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఏంటంటే అప్పుడెప్పుడో ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో దరఖాస్తు తీసుకున్నది, అభయహస్తం దరఖాస్తు అని, లేకపోతే ఇంకా దానికి రకరకాల పేర్లు పెట్టుకున్నారు అనుకో. ఆ దరఖాస్తు ఏమైపోయిందో ఇప్పుడు ఒకసారి అడుగురి. ప్రజాపాలన అట లొట్టపే వీళ్ళ వీళ్ళ ఏం ప్రభుత్వం వాళ్ళ వల్ల ఏమవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిజంగా కూడా ఆగమాగం అవుతుంది తప్ప న్యాయం జరగదు అనే విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అర్థమైన విషయమే కదా. ఏముంటుందల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గదే కనబడుతుంది, ఇంకేముంటుంది? ఈ ఒక్కసారి వీళ్ళ పేపర్లో కూడా గదే రాసుకొస్తారు, ఏముంటుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసేది ఏముండదు తెలంగాణలో. ఇక స్టూడెంట్లపై లాఠీచార్జ్, కోల్కతాలో హై టెన్షన్, జూనియర్ డాక్టర్ ఘటనను నిరసిస్తూ ర్యాలీ బారికేట్లు అడ్డుకున్న పోలీసులు, రాళ్లు ఇటుకలతో దాడి చేసిన స్టూడెంట్స్, టియర్ గ్యాస్, వాటర్ క్యాన్లను ప్రయోగం. ఇక గాళ్లలో కార్పులు, పలువురు స్టూడెంట్లు అరెస్టు. పశ్చిమ బెంగాల్ ఛాత్ర సమాజ్ ఆధ్వర్యంలో నిరసన, ఉద్రిక్తంగా మారిన ర్యాలీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక డాక్టర్కు సంబంధించి ప్రధానంగా మనం చాలా రోజుల బట్టి చూస్తున్నాం ఆ సంఘటనకు సంబంధించి ఇక పూర్తిగా ఏది రాని పరిస్థితి అయితే కనబడుతుంది, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా ఆపరేషన్ మూసి, పన్నెండు వేల కుటుంబాల తరలింపు, సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం, నిరాశ్రయులకు పక్కా ఇల్లు, తరలింపు వేల ప్రత్యేక ఆర్థిక సాయం, పట్టా భూములు ఉన్న వారికి పరిహారం. ఇక ఒక్కసారి చూడుర్రి, ఇక పన్నెండు వేల కుటుంబాలకు సంబంధించి ఇప్పటికే పూర్తయిన ఇంటింటి సర్వే, ఏది నిధుల కోసం రుణం, ఎన్నికల నాటికే ప్రాజెక్టులు పూర్తి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. కంటిగుండా మెదడు సర్జరీ అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా హైలైట్ చేసిన విషయాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా ఈరోజు అంశాలలో కూడా చూడొచ్చు. ఏంది రాహుల్ గాంధీ రహస్య జీవితం అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. ఆ జన్మభూమికి విష ప్రసాదం, కాంగ్రెస్ యువనేత విదేశీ వ్యవహారాలు నేరస్తులతో దోస్తానా అంటూ కూడా చూడొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగి అతిపెద్ద ప్రజాస్వామ్యంతో విరజిల్లుతున్న భారతదేశానికి నాయకత్వం వహించాలనుకునే నాయకుడి వ్యక్తిగత జీవితం ఎంతో క్రమశిక్షణ కలిగి ఉండాలి. రాజకీయాన్ని వారసత్వంగా పొందిన అందుకు తగ్గ ప్రవర్తన లేకుంటే జనామో ఆమోదం అనేది లభించదు. ఇది అచ్చంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి వర్తిస్తుంది. యాభై నాలుగేళ్ల ఈ యువనేత దేశ అధికార పగ్గాలు చేపడుతున్నందుకు ఏది తంటాలు అన్నీ ఇన్ని కావు. బ్రాహ్మణచారిగా బయట ప్రపంచానికి తెలిసిన ఈయన బయట దేశాలలో చేస్తున్న రహస్య రహస్య సంసారాల గురించి ప్రముఖ పత్రిక పరిశోధనాత్మకమైన కథనాన్ని కూడా అందించింది బ్లిజెట్. వివాదాస్పద విదేశీ పర్యటన, నేరస్తులతో సాన్నిహిత్యం, అంతర్జాతీయ క్రిమినల్ మాఫియా ముఠాలతో మంతనాలు రాహుల్ గాంధీ మరో కోణాన్ని ఈ పత్రిక బయటపెట్టింది. ఈ ఎడిటర్ సలావుద్దీన్ షోయబ్ చౌదరి రాసిన పరిశోధనాత్మకమైన కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఇక రాజకీయ నాయకులకు సంబంధించి ఏంటి అంటే అధికారానికి సంబంధించి రోజో కథ ఉంటే రాహుల్ గాంధీ అయితే ఎవరైతే ఇక అంతకుముందు ఎన్నికలలో మనం చూడలే ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మనం చూసినాం కదా. ఇక దానితో పాటుగా ఈరోజు ఏది అంటే పూర్తి స్థాయిలో ఒకసారి ఆజ్కీ బాత్ చూద్దాం. ఎట్టకేలకు లిక్కర్ కేసులో నేరాపుర ఒకసారి చూడొచ్చు. ఎట్టకేలకు లిక్కర్ కేసులో నేరాపర నేర నేరారోపణలు ఎదుర్కొంటున్న దొరసానికి బెయిల్ వచ్చింది. ఢిల్లీ సారాధందా కేసులో అరెస్ట్ అయ్యి ఐదు నెలల తర్వాత తీహార్ జైలు. ఇక దానికి సంబంధించి ఏమున్నది, ఇండైరెక్ట్గా మళ్ళీ ఇచ్చే ప్రయత్నం తప్ప ఏమీ లేదు. సో పూర్తి స్థాయిలో ఈరోజు వచ్చిన ప్రధానమైన అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా కనబడేది ఒకటే అంశం అయితే కనబడుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ప్రకటన హైలైట్గా నిలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే అన్ని దినపత్రికలలో కూడా ప్రధానంగా కూడా ఈరోజు కనబడే అంశం కవిత బెయిల్ బెయిల్కు సంబంధించింది. ఈ బెయిల్ వచ్చిన తర్వాత కవిత ఆ పూర్తి స్థాయిలో కూడా కవిత రేపు భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం ఉండబోతుంది రాజకీయాలకు సంబంధించి. అయితే కవిత బెయిలు రాగానే వెంటనే కూడా కేసీఆర్కి కాల్ చేయడం భాగోద్వేగానికి గురైన పరిస్థితి. దాంతో పాటుగా భవిష్యత్తులో కూడా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయంటూ కూడా కవిత హెచ్చరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. భవిష్యత్తులో ఇంకెన్ని పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటే రాజకీయంగా కవిత తన వ్యూహాన్ని అమలు చేస్తుందా లేదా అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా.